గిరిజన గురుకులలో అవుట్ సోర్సింగ్ విధానాన్ని వెంటనే రద్దు చేయాలి. గిరిజన గురుకులలో అవుట్ సోర్సింగ్ విధానాన్ని వెంటనే రద్దు చేయాలి. న్యాయమైన డిమాండ్లను రాష్ట్ర ప్రభుత్వం వెంటనే అమలు చేయాలి. న్యాయమైన డిమాండ్లను గురుకుల అధికారులు వెంటనే పరిష్కరించాలి. సమాన పనికి సమాన వేతనం చెల్లించాలి. సమాన పనికి సమాన వేతనం చెల్లించాలి. సుప్రీంకోర్టు మార్గదర్శకాలను వెంటనే అమలు చేయాలి. గిరిజన గురుకుల అవుట్ సోర్సింగ్ ఉపాధ్యాయులపై చిన్నచూపు తగదు, తగదు. సమాన పనికి సమాన వేతనం చెల్లించాలి. సమాన పనికి సమాన వేతనం చెల్లించాలి. 2022 పి.ఆర్.సి ప్రకారం జీతాలను చెల్లించాలి. సుప్రీంకోర్టు మార్గదర్శకాలను వెంటనే అమలు చేయాలి. సుప్రీంకోర్టు మార్గదర్శకాలను వెంటనే అమలు చేయాలి. న్యాయమైన మా డిమాండ్లను రాష్ట్ర ప్రభుత్వం వెంటనే పరిష్కరించాలి.
ఏ ఎవరికో ఫోన్ చేస్తాను అంటున్నాడు.
పేరు పి రత్న కుమార్, అవుట్సోర్సింగ్ ఉపాధ్యాయుడిగా అల్లూరి సీతారామరాజు జిల్లాలో పనిచేస్తా ఉన్నాను. మరి ఈరోజు గిరిజన గురుకులంలో పనిచేస్తున్నటువంటి పొరుగు సేవ ఉపాధ్యాయులు వారి యొక్క న్యాయబద్ధమైనటువంటి డిమాండ్స్ పరిష్కరించాలని చెప్పి మరి రాష్ట్ర వ్యాప్తంగా అన్ని ఐటీడీఎస్లోని గత 14 రోజుల నుంచి నిరసన దీక్ష చేస్తూ ఉంటే మరి గిరిజన గురుకులం అధికారులు ఎక్కడ నిద్రపోతున్నారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మరి గిరిజన గురుకులు మన న్యాయబద్ధమైనటువంటి సమస్యలు పరిష్కరించాలని చెప్పి మేము వినతి పత్రం రూపంలో అందించినప్పటికీ ఈ రోజుకి వాళ్ళ నుంచి ఎటువంటి స్పందన రాలేదు అంటే మా మీద ఉన్నటువంటి చిన్న చూపు అని చెప్పి మేము భావిస్తున్నాం. మరి గిరిజనులు అంటే ఇంత చిన్న చూపు మీకు ఎందుకు అని చెప్పి మేము ఈ సందర్భంగా ప్రశ్నిస్తున్నాం. అంటే గిరిజనులు అంటే మీకు అంత చిన్న చూపు ఎందుకు? గిరిజన విద్యార్థులు అంటే మీకు ఎందుకు చిన్న చూపు? గిరిజన గురుకులంలో పనిచేస్తున్న గిరిజన ఉపాధ్యాయులు అంటే మీకు ఎందుకు చిన్న చూపు? మరి ఈ రోజు 14 రోజులు అవుతున్నా కూడా కనీసం మీరు ఒక మాట బాబు మీ సమస్యలేంటి పరిష్కరిస్తామని చెప్పటం లేదు, లేదా మీరు చర్చకు రండి అని చెప్పటం లేదు. అంటే మీకున్నటువంటి చిత్తశుద్ధి ఇక్కడే మాకు అర్థమవుతుంది. మరి నిన్నటికి నిన్నే మీరు ఆశ్రమ పాఠశాలలో పనిచేస్తున్నటువంటి టీచర్స్ ని ఇక్కడ వర్క్ అడ్జస్ట్మెంట్ పేరుతో అక్కడ వెళ్ళి అటెండెన్స్ చేయండి లేదా వాచ్మెన్ లాగా కాయండి అని చెప్పి ఒక జీవో జారీ చేశారు. మేము దానిని రాష్ట్ర కమిటీ తరఫున ప్రత్యేకంగా డిమాండ్ చేస్తున్నాం, దానిని తీవ్రంగా ఖండిస్తున్నాం. మీకు చేతనైతే మా న్యాయబద్ధమైన డిమాండ్స్ ని పరిష్కరించి మాతోనే గిరిజన గురుకులంలో పాఠాలు చెప్పించే విధంగా మీరు చర్యలు తీసుకోవాలి తప్ప ఇలాంటి కుంటి సాకులు చెప్పి వాళ్ళు న్యాయబద్ధమైనటువంటి డిమాండ్ చేస్తున్నారు అని చెప్పి మీరు జియో పాస్ చేస్తారు. మరి వెనకాల మీరేమో తడిగుడ్డతో గొంతు కోసేటువంటి పరిస్థితి ఇంకొక రకంగా జియోలు ఇస్తారు. మరి ఇది ఎక్కడ న్యాయం అని మేము సందర్భంగా తెలియజేస్తున్నాం. అదే కాదు, మరి ఈరోజు మా గిరిజన బిడ్డలు ఆశ్రమ పాఠశాలల్లో ఉన్నటువంటి బిడ్డలు కావచ్చు, లేదనుకుంటే మా గిరిజన గురుకులలో పనిచేస్తున్నటువంటి మా గిరిజన బిడ్డలు అక్కడ మా ఉపాధ్యాయులు లేక మా సమస్యలు పరిష్కరించాలని చెప్పి మేము రోడ్లో కూర్చుంటే మా పిల్లలు అక్కడ ప్రాణం పోయినా కూడా దిక్కు తోచని పరిస్థితుల్లో మా గిరిజన బిడ్డలు ఉన్నారు. అంటే గిరిజన ప్రాణాలు అన్నా కూడా మీకు లెక్కలేదా గిరిజన గురుకుల అధికారులని ఈ సందర్భంగా అడుగుతున్నాను. అంటే మేము న్యాయబద్ధంగా అడిగితే ప్రజాస్వామ్యంలో న్యాయబద్ధంగా అడగడం తప్ప, లేదా మా గిరిజన బిడ్డలకి చదువు మేము చెప్పవుతా, లేదనుకుంటే మీరు వచ్చి చెప్తారా? మరి 10వ తరగతి పిల్లలకి దగ్గరలోనే పరీక్షలు వస్తున్నాయి, లేదనుకుంటే ఇంటర్మీడియట్ పిల్లలకి దగ్గరలోనే పరీక్షలు వస్తున్నాయి. మరి వాళ్ళకి ఏ రకమైనటువంటి తర్ఫీదు మేము ఇవ్వాలి? మేము పాఠశాలల్లో వెళ్లకుండా మీరేమో సమస్యలు పరిష్కరించకుండా ఎన్ని రోజులు ఇలాగా మమ్మల్ని రోడ్లో కూర్చోబెడతారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అదే కాదు, మరి మా న్యాయబద్ధమైనటువంటి డిమాండ్స్, మేమేమి గొంతుకమ్మ కోరికలు ఏమి కోరుకోవట్లేదు, అది మీకు కూడా తెలుసు. మరి ఏ విద్యా సంస్థల్లో లేనటువంటి అవుట్సోర్స్ విధానాన్ని వెంటనే రద్దు చేసి ఏదైతే కాంట్రాక్ట్ విధానాన్ని మా చేత అమలు చేయాలని చెప్పి, అలాగే 2022 పిఆర్సీని తక్షణమే అమలు చేసి సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని చెప్పి మేము ప్రధానంగా డిమాండ్ చేస్తున్నాం. అదే కాదు, మరి డిఎస్సి 2024లో ఏదైతే గిరిజన గురుకులం పోస్టులు మీరు అక్కడ నోటిఫై చేస్తున్నారో ఆ నోటిఫై చేసినటువంటి పోస్టుల్ని మినహాయించి ప్రస్తుతం మేము ఎవరైతే చేస్తున్నామో వారితోనే భర్తీ చేయాలని చెప్పి బైలా ఒక వైపు చెప్తుంటే ఆ బైలాని కూడా మీరు తుంగలో తొక్కి ఆ బైలాని కూడా మీరు పక్కన పెట్టి మరి ఈ పోస్ట్ని కూడా నోటిఫై చేయడం ఎంతవరకు కరెక్టు? గిరిజన గురుకుల అధికారులుగా మీరే ఒక్కసారి ఆత్మ పరిశీలన చేసుకోండి అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. We want justice! We want justice! సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలి.